రెండు పార్టీలు కలిసి ఎట్లా డ్రామాలు ఆడుతున్నాయంటే, ఎందుకంటే వీళ్ళ ఫోన్ ట్రాఫిక్ కేసు వాళ్ళ చేతులు ఉన్నది, ఓటు ఉన్నోడి కేసు వీళ్ళ దగ్గర ఉన్నది. మనం మనం ఒకటి మనం అనుకుంటే కలిసి ఉండాలి. ఈ ఆరు గ్యారంటీ విషయాలు మన ఇద్దరం కొట్లాడుకోవాలి, ప్రజల దృష్టి మళ్లించాలి. అయితే సెవెంటీ సెప్టెంబర్ వివాదాస్పదం చేయాలి, అయితే విగ్రహాలు వదిలిపెట్టాలి, అయితే హైడ్రాలు వదిలిపెట్టాలి. ఇదే పని వీళ్ళకి, ఈ రెండు పార్టీలకు. ఆరు గ్యారంటీ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధిని ప్రకటించుకోవాలి, చూపెట్టాలి. శ్వేతపత్రం విడుదల చేయండి. రుణమాఫీ విషయంలో ఎక్కడికెళ్తారు చర్చ చెప్పండి. ఏ గ్రామానికి పోదామో రండి మాతోని. ఎంతమంది రుణమాఫీ జరుగుతుందో చెప్తాం మనం. ఎదిగి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చారు, ఎంతమంది రైతు భరోసా ఇచ్చారు, ఎంతమంది పదివేల రూపాయలు రైతు కూలీలకు ఇచ్చారు పన్నెండు వందల రూపాయలు, ఎంతమంది బోనస్ ఇచ్చారు, రెండు వేల ఐదు వందల రూపాయలు ఎంతమంది మహిళలకు ఇచ్చారు, గోల్డ్ ఎంతమంది ఇచ్చారు, తులం గోల్డ్ ఎంతమందికి స్కూటీలు ఇచ్చారు, ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, ఎంతమంది ఉద్యోగస్తులకు ఇలా ఐదు డిఏలు ఇచ్చారు, ప్రమోషన్లు ఇచ్చారు. త్రీ వన్ సెవెన్ జీవో విషయంలో మీ ఆలోచన ఏంది? అంటే చర్చ వీటిలో జరగాలి. ఇవి పక్కదారి వండించడానికి వల్ల ఇటువంటి చేయడం మంచి పద్ధతి కాదు. భారతీయ జనతా పార్టీ ఆరు గ్యారంటీ విషయంలో ప్రభుత్వం వెంటనే శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి డిమాండ్ చేస్తుంది.
ఢిల్లీ సీఎం కేజ్రీవాల్.